Praise the lord. నిజమైన స్వరం. ఆగస్ట్ 20, 2024 హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. పర్వతములు తొలగిపోయినను మెట్టెలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు. యెషయా గ్రంథము 54వ అధ్యాయము 10వ వచనం. ప్రియమైన దేవుని వార్లరా, దేవుడు నిత్యము మన మీద కృప కుమ్మరించటానికి గల కారణమేంటి? మనం ఆయన కోపం రేపుతున్నా సరే ఆయన కోపపడరట, మనల్ని గద్దించరంట. ఎందుకు ఇట్లాంటి నిర్ణయాన్ని దేవుడు తీసుకున్నారనంటే, దేవుడు మన పితరులకు మాట ఇచ్చారు. అందుకే నోవా కాలంలో జరిగినట్లు నేను ఇంకా చెయ్యను, వారి మీద కోపం చూపించను, వారిని గద్దించను అని ఒట్టు పెట్టుకున్నారంట. మనమైతే మాట ఇచ్చి తప్పిన వారమే, మనకు ఒట్టు యొక్క విలువ తెలియని వారమే. కానీ దేవునికి తెలుసు కదా. ఆయన అన్నారు, మీరు అవునంటే అవును, కాదంటే కాదు అన్నట్టు మీ మాట ఉండాలి, మీరు దేని మీద ఒట్టు పెట్టుకొనకూడదు అని. కానీ దేవుడు ఒట్టు పెట్టారు అంటే అది ఖచ్చితంగా ఆయన ఆ మాట మీద నిలబడే గొప్ప దేవుడు మన దేవుడు. కాబట్టి ఆయన మన మీద ఎప్పుడు కూడా ప్రేమను చూపిస్తున్నారు. మనకున్నటువంటి ప్రతి సమస్య నుంచి, ప్రతి శోధన నుండి, ప్రతి ఒక్క ఇరుకు ఇబ్బందుల నుండి ఆయన ఎత్తు పట్టుకుంటున్నారు. కాబట్టే ఈరోజు మనము ఆనందంగా ఉన్నాము, మనశ్శాంతిగా ఉన్నాము, ప్రతి విషయాన్ని దేవునికి అప్పచెప్తున్నాము. దేవుడు మన జీవితంలో కార్యం చేస్తున్నారు. అందుకే ఈ మాట ద్వారా మరింత బలపరచటానికి, మనల్ని మరింత అభివృద్ధి పరచటానికి, ఇంకా దేవునికి మనం దగ్గరయ్యేలాగా ఈ మాట మనకు దేవుడు అనుగ్రహించారు. కాబట్టి దేవుని యొక్క సమాధానమైన నిబంధన మన నుండి ఎప్పటికీ తొలగిపోదు. ఆయన కృప మనల్ని వెంబడిస్తూ ఉంటుంది. కాబట్టి దేవుడు మనమే చూపిస్తున్న ప్రేమకు ప్రతిగా మనము కూడా రెట్టింపు ప్రేమను చూపిస్తూ దేవుని మాటకు లోబడుతూ ఈ వాగ్దానాన్ని పొందుకుందాము. ఈ వాగ్దానం మనందరి జీవితంలో దేవుడు ఫలింపజేయాలని ఆశిస్తున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.